ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రపంచమంతా కూడా ఫాదర్స్ డే జరుపుకుంటూ ఉంది. కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, తన తండ్రిని గౌరవిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ఫాదర్స్ డేని జరుపుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథంలో మనం చూసినప్పుడు 64వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినప్పుడు, యెహోవా నీవే మా తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అనే వాక్య భాగాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ లోక సంబంధంగా మనకు ఒక తండ్రి ఉండొచ్చేమో, కానీ పరలోక సంబంధంగా మనం తీసుకున్నప్పుడు మనందరికీ కూడా ఒక తండ్రి ఉన్నాడు. ఆయన తండ్రి అయిన దేవుడు, ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. కనుక ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు మనం ఒక జిగట మన్నుగా ఉన్నాము, దేవుడు ఒక కుమ్మరిగా ఉన్నాడు. కనుక మనల్ని ఆయన ఒక రూపాన్ని తయారు చేసి తన స్వరూపము చొప్పున, తన పోలిక చొప్పున మనల్ని సృష్టించి మనకు జీవవాయువుని ఊదినట్టుగా మనం చూస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున మనందరం కూడా బ్రతికి ఉన్నాము, లేకపోతే జీవంతో ఉన్నాము అంటే తండ్రి అయిన దేవుని యొక్క మహాకృప, ఆయన సృష్టిలో ఒక భాగమై ఉన్నాం. కనుక మనము ఈ లోక సంబంధంగా మరి తండ్రిని ఏ విధంగా అయితే ప్రేమిస్తామో అంతకంటే కూడా ఎక్కువగా మనము పరలోకమందున్నటువంటి మన తండ్రిని ప్రేమించాలి, అదేవిధంగా గౌరవించాలి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యాన్ని బట్టి మనం చూసినప్పుడు మన సృష్టికర్త అయినటువంటి దేవునికి మనము సమయాన్ని ఇచ్చే వారంగా, ఆయన్ను ప్రేమించే వారంగా, ఆయన ఘనపరిచే వారంగా, ఆయన మనకు ఒక మార్గాన్ని చూపించాడు, ఆ మార్గంలో మనం కూడా నడిచే వారంగా ఉండాలని మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈ ఫాదర్స్ డే జరుపుకుంటున్నారో వారందరికీ కూడా, మరి ఎవరైతే తండ్రులుగా ఈ రోజున ఉన్నారో వారందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దేవుని వాక్యము మరొక చోట బోధిస్తుంది, నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని వాక్యం బోధిస్తూ ఉంది. కనుక ఈ లోక సంబంధంగా మనకు తల్లిదండ్రులుగా ఎవరైతే ఉన్నారో వారిని మనము గౌరవించాలి, వారిని సన్మానించాలి. వారి మాట మనం విన్నప్పుడు, మనము మంచి మార్గంలో వెళ్ళినప్పుడు మనం పరలోకానికి వెళ్తాము. ఎందుకంటే ఈ లోక సంబంధమైనటువంటి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మనకు మంచినే బోధిస్తారు, కానీ చెడును ఎప్పుడు కూడా బోధించరు. అదే సమయంలో మన మంచినే వారు కోరుకుంటారు, కానీ మన చెడుని ఎప్పుడు వాళ్ళు కూడా కోరుకోరు అనేది మనం తెలుసుకోవాలి. అందుకే దేవుని వాక్యం బోధిస్తుంది, ఇది మొదటి ఆజ్ఞగా ఆయన అంటున్నాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. మనం కూడా మన తల్లిదండ్రుల్ని సన్మానించే వారంగా, వాళ్ళ మాటలు గౌరవించే వారంగా, వాళ్ళని ప్రేమించే వారంగా, వారు మనల్ని ఏ విధంగా అయితే చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చారో మనం కూడా వారి యొక్క ముదిమి వయసులో మనం కూడా వారిని ప్రేమించి చూసేటువంటి వారంగా ఉండాలని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. అదే సమయంలో ఒక కుటుంబంలో కూడా తండ్రి యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. ఒక కుటుంబంలో తండ్రికి దేవుడు ఒక ప్రాముఖ్యమైన పాత్రనిచ్చాడు.
ఆ కుటుంబానికి ఒక అధికారిగా, కుటుంబానికి ఒక యజమానిగా ఆయన ఏర్పాటు చేశాడు. ఎందుకంటే ఆ యొక్క సంఘమునకు క్రీస్తు ఏ విధంగా శిరస్సుగా ఉన్నాడో, ఒక కుటుంబానికి ఒక భర్త శిరస్సుగా ఉన్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఫాదర్స్ డే సందర్భంగా దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. మన సృష్టికర్త అయినటువంటి దేవుడు, పరలోకమందున దేవుడు మనకు ఆయన తండ్రిగా ఉన్నాడు. ఆయన మనం ప్రేమించాలి, ఆయన మనం గౌరవించాలి, ఆయన మాట ప్రకారం ఆయన మార్గంలో మనం వెళ్ళే వారంగా ఉండాలి. అదే సమయంలో ఈ లోక సంబంధంగా మనకు దేవుడు ఎవరైతే తల్లిదండ్రులను ఇచ్చారో వారి తండ్రి మాటను మనము, తల్లి మాటను మనము గౌరవించే వారంగా, ప్రేమించే వారంగా ఉండాలని మీకు మనవి చేస్తూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో భద్రపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి, ప్రపంచమంతా కూడా ఈరోజు ఫాదర్స్ డే జరుపుకుంటుందైనా ఈ లోక సంబంధంగా మరి తండ్రి ఎవరైతే కుమారులు కుమార్తెలు కావచ్చు, తన తండ్రిని గౌరవిస్తూ ప్రేమిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభువా ఈరోజు జరుపుకుంటుంది ప్రభువా ఈ ఫాదర్స్ డేని. అయితే నైనా పరలోకమందున్న తండ్రి ఉన్నారు, మీరు మాకు సృష్టికర్తగా ఉన్నారు తండ్రి. మిమ్మల్ని మేము ప్రేమించాలి, గౌరవించాలి. మీ పోలిక చొప్పున మీరు మమ్మల్ని తయారు చేశారు నాయన. ఆ మేలును మర్చిపోకుండా ఈ రోజున మీరు మాకు చూపిస్తున్న కృపను, ఆ ప్రేమను బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ మా జీవిత కాలమంతా కూడా తండ్రి మీ వాక్యం ప్రకారంగా జీవించేటువంటి ఆ జ్ఞానము, ఆ మంచి మనసు మీరు మాకు దయచేయమని, మా కుటుంబాలకు దయచేయమని, అదేవిధంగా నాయన ఒక కుటుంబంలో ఒక తండ్రి యొక్క పాత్ర ఎలాంటిదో ఆ పాత్రను ప్రభువా తండ్రి పోషించేటువంటి వారంగా తండ్రులు ఉంటకు సహాయం దయచేయమని, ప్రతి కుటుంబంలో తండ్రి నైనా తండ్రిని పాత్రను ప్రభువా వారు సక్రమంగా నిర్వహించడానికి వారికి తగినటువంటి జ్ఞానము, ఆ మనసు వారికి దయచేయమని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి కనికరించి మీ కృప వారితో ఉంచమని ఈ యొక్క ఫాదర్స్ డే సందర్భంగా తండ్రి ప్రతి ఫాదర్కునైనా తండ్రి మీ కృప మీ కనికరము వారికి దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.